ఆహా, ఎంతల్కటి లాగం దొరికించుకున్నారు వాళ్ళ అమ్మ మందిని ముంచే దొంగ బద్మాషోళ్ళు. గుప్త నిధుల పేరు చెప్పుడు మందిని గోల్మాల్ చేసి పైసలు కొట్టేసుడు, ఇదే పని పెట్టిర్రు. మంచిగా గడ్డాలు పెంచుడు, గెటప్లు మార్చుడు, మీ ఇంట్లో నిధులున్నాయి అని మందికి మాయమాటలు చెప్పి ముంచుడు పెడుతున్నారు. గట్నే రాజన్న సిరిసిల్ల జిల్లాలుండే ఒక అన్నను ముంచుదామని చూసిందట దొంగ స్వామీజీల ముఠా. అటెంకా ఏమైందో మరి?
మీ అత్యాశే మాకు ఖర్చు లేని పెట్టుబడి అన్న ఫార్ములాను మంచిగానే ఫాలో అవుతున్నారు కదా దొంగ బాబాలు స్వామీజీలు ఈ నడుమ. ముఖ్యంగా గుప్త నిధులు, రైస్ పుల్లింగ్ యంత్రాల పేరు మీద అమాయకులను నిండా ముంచుతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేటలో ఉండే గీ దొగ్గువేనన్న మీద అదే గుప్త నిధుల ఫార్ములా ప్రయోగించి నాలుగు లక్షల రూపాయల మీదనే గుంజిరట ఈ నలుగురు నంగనాచోళ్ళు. పెద్దూరులో ఉండే మేకల నరేష్ అనేటోడు స్వామీజీ వేషం కట్టి ఇంకో ఇద్దరికి శిష్యుల వేషం కట్టించి ఎంటేసుకొని గీ వేనోళ్ళ ఇంటికి పోయి, మీకు పిల్లలు పుట్టకపోవడానికి కారణం నాకు తెలుసు, మీ ఇంట్లో గుప్త నిధులున్నాయి, అవి బయటికి తీసుకొస్తే మీ దశ మారిపోతుంది అని నమ్మించి మొదలు యాభై వేలు గుంజిర్రట. ఈ ఒకనాడు రాత్రిపూట ముగ్గురొచ్చి నడింట్లో పూజలు చేసి తొవ్వినట్టు చేసి ఈ వేననోళ్ళ కళ్ళు కప్పి మత్పరిచి ఓ విగ్రహం పెట్టి, ఇగో నేను చెప్పినట్టే గుప్త నిధులున్నాయి చూసిర్రా, కానీ ఈ నిధుల మీద నాగబంధం ఉంది, అది తీయాలంటే అఘోరాన్ని పిలిచి పూజలు చేయాలి, కాదంటే ఆ నాగబంధం మీ ఇంటోళ్ళను నాశనం చేస్తుంది అని భయపెట్టించి మూడు లక్షల నలభై వేల రూపాయలు మళ్ళా గుంజిర్రట.
ఇది అది అని చెప్పారు. ఏమిటి అంటే ఇట్లా ఇది ఉంది, అది ఉంది, మీ ఇంట్లో రంగపిందెలు ఉన్నాయి, అది ఉన్నాయి అంటే ఇట్లా యాభై వేలు ఇచ్చినాం. యాభై వేలు ఇచ్చినాక మళ్ళీ డిమాండ్ చేసిండు, నాలుగు లక్షలు కావాలి, అది కావాలి, అది ఇది అంటే మేము పోలీసులకు సంప్రదించినాం.
అగో మోసపోయిన ముచ్చట చెప్పుకుంటే బాగుండదని సరిగ్గా చెప్తలేడు కానీ చందుర్తి సిఐ వెంకటేశ్వర సార్ చెప్తుండు ఇనూరి.
మీ ఇంట్లో ఏదో ఒక శక్తి ఉంది, నా శక్తి ఉంది, మీ దగ్గర పూజలు చేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి నిధిని బయటకు తీస్తా నమ్మిస్తే ఫస్ట్ అతను ఒక యాభై వేల రూపాయలు ఇస్తాడు. మీ ఇంట్లో నిధికి నాగబంధం ఉంది, మనం ఇలానే తవ్వితే మన ప్రాణాలు పోతాయి, మరి ఆ నాగబంధం తీయాలంటే అఘోరిని పిలిపించాలి, పిలిపించి క్షుద్ర పూజలు చేయాలి, నాగబంధం విడుదలై దానివల్ల మీ ఇంట్లో అందరికీ నష్టం జరుగుతుంది, అరిష్టం జరుగుతుంది అని బెదిరించగా వేణు అతని కుటుంబ సభ్యులు దానికి భయపడి దాదాపు రూపాయలు మూడు లక్షల నలభై వేలు ఎడనొప్పుకున్నారు.
ఇక ఈ దొంగ బ్యాచ్ల దొంగ అఘోరా గాని ఎంటర్ చేసి అచ్చం నిజం అఘోరా లెక్క ఏషం కట్టించి చీకట్ల ఇంటికి పట్టుకొచ్చి పూజలు చేసినట్టు చేసి ఓ కూరలు వీకేసిన నాగుంబామును కూడా పట్టుకొచ్చి ఇంటోళ్ళు చూడకుండా ఇంట్లో ఇడిచి ఈ ఇంట్లో ఒకరిని కాటేసినట్టు చేసి నటించి అర్జెంటుగా దవాఖాన తీసుకుపోవాలి, లేకుంటే ప్రాణం పోతుంది అని మళ్ళీ పదిహేను వేల రూపాయలు గుంజి అవతల పడ్డరట. ఇక అప్పుడు వెలిగింది వేనన్నకు లైటు. వెంటనే పోలీసు వాళ్ళకి చెప్తే మళ్ళీ ఇసుంటి మోసాలు చేద్దామని అటటే తిరుగుతున్న ఈ నలుగురు దొంగ స్వాములను అరెస్ట్ చేసి మూతులు వలగొట్టి మింగిన మూడు లక్షల రూపాయలు కక్కిచ్చిరట. కానీ పెట్టుబడి లేదు, రిస్క్ లేదు, నమ్మిచ్చుడు నిండా ముంచుడు. మంచిగుంది గుప్త నిధులు మంత్రాల పేరు మీద మోసాల దందా. మరి గింతాలుగా ఎట్లా నమ్ముతారో అర్థమైతలేదు నమ్మేటోళ్ళు కూడా.